హలో అండి, నమస్తే. Welcome to Jyothi's world. ఈరోజు ఒక మంచి ఘాటైన పచ్చడిని మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చూసైనా సరే ఎంతో ఈజీగా చేసేస్తారు. మొదట కిలో పచ్చడితో స్టార్ట్ చేయండి. నేను ఇప్పుడు రెండు కేజీల టమాటాలకి ఎంతెంత వేయాలి అనేది చూపిస్తున్నాను కదా, మీరు అందులో సగం మసాలాలు వేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఈ పచ్చడికి మనం టమాటాలని సెలెక్ట్ చేసుకోవడంలో ఉంటుంది. టమాటాలు బాగా పండినవి కాకుండా మరీ పచ్చివి కాకుండా ఒక మాదిరిగా ఉన్న టమాటాలను అయితే తీసుకోండి. వాటిని కడిగిన తర్వాత ఈ విధంగా పొడి బట్టతోటి మంచిగా తుడుచుకొని ఫ్యాన్ గాలికి ఒక రెండు గంటలైనా ఉంచండి. కొంచెం తడి ఉన్న పచ్చడంతా పాడవుతుంది. మనం వేసుకున్న మసాలాన్నీ వేస్ట్ అవుతాయి కదా. పచ్చడి ఎంతో రుచిగా ఉండాలంటే ఇక్కడ టమాటాలని చూసుకోవడంలో మొదటిది. తర్వాత మనం ఇందులో వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. పచ్చడి పాడవుతుంది అంటే ఉప్పు, కారం, పులుపు ఈ మూడు కూడా కరెక్ట్గా ఉండాలి. ఏ ఒక్కటి తక్కువగా ఉన్నా కానీ పచ్చడి పాడవుతుంది. ఇంకా వీటిని కడిగిన తర్వాత ఈ విధంగా తుడుచుకుని వీటికి ఉన్న కొసలనన్నిటిని కట్ చేసుకొని టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. చూసారు కదా, ఫ్యాన్ గాలికి ఆరిన తర్వాత వీటన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడి మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు కూడా నిలువ ఉంటుంది. ఈ పచ్చడి చిక్కి ఎలాంటి ఎండ అవసరం లేదు, మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. టమాటాలు మనకు తక్కువ రేటుగా దొరికినప్పుడు ఈ విధంగా చేసుకోండి. నేనైతే గార్డెన్లో పండిన టమాటాలు కొన్ని కొన్ని పోగేసి ఈ విధంగా పచ్చడి అయితే పెట్టుకుంటున్నాను. ఇవి చాలా పుల్లగా ఉన్నాయి, మనకు పచ్చడి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక కేజీ వరకు పెట్టుకున్నాను. ఒక వారం రోజుల్లోనే స్వాహా అయిపోయింది, అంత బాగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా ఈ పచ్చడి వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నారంటే ఇంకా ఎన్ని కూరలు ఉన్నా కానీ మొదటి ముద్ద ఈ పచ్చడిలాగా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిలో ముఖ్యంగా వెల్లుల్లి ఘాటు రుచి బాగా తెలుస్తుంది. ఇక్కడ వెల్లుల్లిని అయితే కరెక్ట్గా వేసుకోండి, దానితోటి ఈ పచ్చడికి మరింత రుచిగా వస్తుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఒక కేజీ టమాటాలతో అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని రెండు రకాలుగా చేసుకోవచ్చు, ఒకటి గిన్నెలో, మరొకటి ఇలా కుక్కర్లో. ఇప్పుడైతే కుక్కర్లో చూపిస్తున్నాను. ముక్కలన్నింటినీ కూడా ఈ విధంగా కుక్కర్లో వేసుకోండి. ఎటువంటి నీళ్ళు కూడా పోయనవసరం లేదు. ఈ ముక్కలలోనే చాలా రసం వస్తుంది. చూస్తున్నారు కదా, మనం కట్ చేసుకున్న ముక్కల్లో టమాటా రసం ఏ విధంగా వస్తుందో. వీటితోటే మనకు టమాటాలన్నీ కూడా మంచిగా ఉడికిపోతాయి.
ఇక్కడ మరీ పండు తీసుకుంటే రసం ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ విధంగా దోర టమాటాలనే తీసుకోండి. ఈ టమాటాలన్నీ కూడా కుక్కర్కి కొంచెం వెల్దీగా ఉండేటట్టు చూసుకోండి. కుక్కర్ కరెక్ట్ సైజులో అయితే తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు వచ్చేసి నూట ఇరవై గ్రాముల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ మనము రాళ్ళ ఉప్పు అయినా వాడుకోవచ్చు, లేదంటే సన్న ఉప్పు అయినా వాడుకోవచ్చు. ఎప్పుడైనా ఉప్పు మనం తీసుకునే కారంలో సగం తీసుకుంటే కరెక్ట్గా పచ్చడికి నిలువ ఉండేలాగా ఉంటుంది. నిలువ పచ్చళ్ళకి ఎప్పుడైనా రాళ్ళ ఉప్పే బెటర్ అంటాను నేను. ఇందులోనే రెండు స్పూన్ల పసుపు తీసుకోండి. అదేవిధంగా పావు కిలో వరకు చింతపండు ఎటువంటి పీచు నార లేకుండా శుభ్రం చేసుకొని ఈ ఉప్పు పైన పెట్టేసుకొని మనం ఒక రెండు విజిల్ల వరకు కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవడమే. టమాటాలు ఉడికించుకునేటప్పుడు మరీ పెద్ద మంట కాకుండా ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు విజిల్ అయితే ఉడికించుకోండి. ఇంకా టమాటాలు కూడా అడుగంటకుండా మెత్తగా ఉడుకుతాయి. ఈ ఉడికే లోపలికల్లా మనం చిన్న మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఒక రెండు స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా రెండు స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఇవన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను చూపించే మసాలాలన్నీ కూడా రెండు కేజీల కాబట్టి రెండేసి స్పూన్ల చొప్పున వేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు కేజీ టమాటా అయితే ఇందులో సగము, హాఫ్ కేజీ అయితే ఇందులో పావంతు అలా వేసుకొని చేసుకుంటే చాలా బాగా కుదురుతుంది పచ్చడి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా ఎంతో బాగా ఈజీగా చేసేస్తారు. చల్లారిన తర్వాత ఒక తిప్పు తిప్పేసుకుంటే ఈ విధంగా పొడి రెడీ అవుతుంది. ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోనే వెల్లుల్లిని కచ్చి పచ్చిగా ఒకసారి తిప్పుకుందాం. వెల్లుల్లిని డైరెక్ట్గా నూనెలో వేస్తే ఏంటంటే చిట్లుతాయి కాబట్టి రోట్లో కానీ ఇట్లా మిక్సీ జార్లో కానీ ఒకసారి తిప్పేసుకుంటే మనకు నూనెలో వేసినప్పుడు ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది పచ్చడిలో. ఇదంతా పక్కకు తీసి పెట్టుకొని ఒకసారి మనము ఇందులోకి కారం తీసుకుందాము. కారం వచ్చేసి పావు కిలో వరకు తీసుకుంటున్నాను. ఇంతకుముందు మనం ఉప్పు వచ్చేసి ఇదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు తీసుకున్నాం కదా, కారం వచ్చేసి రెండు బౌళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఇది మొత్తం పావు కిలో కారం అనమాట. రెండు కిలోలకి పావు కిలో కారము, నూట ఇరవై గ్రాముల వరకు ఉప్పు పట్టింది మనకి. ఉప్పు మీరు చూసి వేసుకోండి ఎప్పుడైనా సరే ఉడికించేటప్పుడు. తర్వాత సరిపోకపోతే రుచి చూసుకొని కూడా కలుపుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా పప్పు గుత్తితోటి మెత్తగా అనుకుంటే మనకి టమాటాలు, ఆ చింతపండు అదంతా కూడా మంచిగా గుజ్జులాగా తయారవుతుంది. ఇలా తయారైన దాంట్లో మనం కారం, మిగతా మసాలాలన్నీ కూడా వేసుకుందాం.
ఒకసారి స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కుక్కర్ పెట్టేసి ఈ మనం తీసి పెట్టిన పావు కిలో కారం ఉంది కదా, ఇదంతా కూడా వేసుకొని చిన్న మంట మీద పూర్తిగా తగ్గించేసి ఈ కారం అంతా కలుపుకుంటూ నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలైనా సరే. ఇది ఉడికించుకునే ప్రాసెసే ఇంపార్టెంట్ అనమాట. మనం టమాటాల్లో వచ్చిన వాటర్ అంతా కూడా ఆ కారం అంతా అబ్జర్వ్ చేసుకొని గట్టి ముద్దలాగా తయారైపోతే మనకు ఆ చింతపండు రసము, ఉప్పు, కారం అవన్నీ కూడా మంచిగా పట్టుకొని మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండే లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదంతా ఉడుకుతూ ఉంటుంది కదా, ఇప్పుడు ఏంటంటే ఇందులో నూనె వేసుకోవాలి. మనము రెండు కిలోల టమాటా పచ్చడికి పావు కిలో కారము, నూట ఇరవై గ్రాముల వరకు ఉప్పు వేసుకున్నాము, రెండు స్పూన్ల పసుపు, పావు కిలో చింతపండు, ఇంకా ఇందులోకి పావు కిలో నూనె కూడా పడుతుంది. మనం ఇందులోనే మనం తీసి పెట్టిన జీలకర్ర మెంతుల పొడి ఉంది కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆ పొడిని కూడా వేసుకొని అంతా కలిపేసుకుంటూ ఇప్పుడు కొద్ది కొద్దిగా నూనె వేసుకోవాలన్నమాట. ఇక్కడ నూనె మనకి ఏమాత్రం కనిపించదు వేసుకున్నప్పుడు, కానీ మనము ఆ కలుపుకుంటూ వేసుకుంటూ ఉడికించుకుంటూ ఉంటాం కదా నెమ్మదిగా, అప్పుడే ఆ పచ్చడి అంతా కూడా కుతకుతమంటూ ఉడుక్కుంటూ మనకి దగ్గరగా అవుతూ ఉంటుంది. చూసారు కదా, మనకు పచ్చడి దగ్గరగా అవుతున్న కొద్దీ మనం కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ ఇదంతా కూడా ఉడికించుకోవాలి. ఇదంతా ఉడికించుకోవడానికి ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది. ఆల్రెడీ టమాటాలు ఇవన్నీ కూడా ఉడికినవి కాబట్టి ఇలా ఉడికిన తర్వాత మనం ఇంకా పక్కకు దించేసుకొని పోపు పెట్టుకోవడమే. చూస్తున్నారు కదా, మన టమాటాలు, చింతపండు, కారం ఇవన్నీ కూడా ఎంత బాగా కలిసిపోయాయి.
పచ్చడి అంతా ఇట్లా దగ్గరగా వస్తున్నప్పుడు ఒక్కసారి రుచి చూసుకోండి, ఉప్పు కారం ఏమైనా తగ్గితే. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. దింపేసుకొని పోపు కూడా పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చడిలో మనం పావు కేజీ వరకు నూనె వేసుకున్నాం కదా, ఇంకా పోపులోకి అయితే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు నచ్చిన విధంగా పోపు అయితే వేసుకోండి. నేను జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా మినపప్పు వేసి కొంచెం ఫ్రై కాగానే మనం కచ్చాపచ్చాగా చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం పూర్తిగా చల్లారిన పచ్చళ్ళు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పచ్చడి అంతా మొత్తం చల్లారిన తర్వాత గాజు సీసాలకు కానీ ప్లాస్టిక్ కంటైనర్లకు కానీ స్టోర్ చేసుకొని మనకు తింటే ఎంతో బాగుంటుంది. ఇంకా మీరు కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. పిల్లలు ఏంటంటే అన్నీ తడి స్పూను అలాంటివి పెడితే బయట పెడితే పాడవుతుంది కాబట్టి ఎక్కువ మొత్తంలో చేసుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా తినాలనుకున్నప్పుడు వేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటా ఘాటైన పచ్చడి అయితే రెడీ అండి. ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ ప్రతి నెల చేసుకోవాల్సిందే. ఇంకా బయట కొనే పచ్చళ్ళ కన్నా ఇట్లా ఇంట్లో చేసుకున్న పచ్చళ్ళు నోరూరిస్తూ ఉంటాయి.
ఇంకా ఎప్పుడూ కూడా ప్రతిసారి మనకి పచ్చడి లేకపోతే ముద్ద దిగదు అన్నట్టుగా ఉంటుంది. మరి వీడియో ఏ విధంగా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారు కదా. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.